అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు కొప్పల రేవతి. పుట్టిన తేదీ రెండు ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడు. సమయము ఉదయము ఎనిమిది గంటల ముప్పై నిమిషములు. చదువు బీటెక్. నక్షత్రము స్వాతి, రాశి తుల. ఉద్యోగము స్కేల్ టు మేనేజర్, గ్రామీణ బ్యాంకు. జీతం లక్ష రూపాయల వరకు. తల్లిదండ్రులు నాగేశ్వరరావు ఆర్టీసీ కండక్టర్, తల్లి నిర్మల. స్వస్థలము శ్రీకాకుళం. తోబుట్టువులు one sister assistant manager, one brother assistant director. కులము వెలమ, కొప్పులు వెలమ, మతము హిందువులు. వరుడికి ఉండాల్సిన లక్షణాలు: మంచి కుటుంబము, గవర్నమెంటు బ్యాంకు జాబ్ చేసిన మంచి అబ్బాయి కావలెను. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.